అందరికీ నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను గణేష్. మంథనిలో మున్సిపాలిటీ ప్రచారం జోరుగా నడుస్తూ ఉన్నది. ఈ రోజు మంథని మున్సిపాలిటీకి వచ్చినాం. అసలు ఇక్కడ ఎలక్షన్ ఏ విధంగా నడుస్తూ ఉన్నది, ఎవరు గెలవబోతున్నారు, ఏ వార్డులో ఏ విధంగా ప్రచారం నడుస్తూ ఉన్నది, అసలు పార్టీలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అభివృద్ధి మీద ఏ విధంగా వస్తా ఉన్నారు, పదమూడు వార్డులలో పదమూడు వార్డులలో ఎంతమంది పోటీ చేస్తా ఉన్నారు, ఎవరు గెలిచే పొజిషన్ కనబడతా ఉన్నది. మనతో ఒక అన్న ఉన్నాడు. అన్న, మీ పేరేం పేరు అన్న?
నా పేరు బూడిద తిరుపతి.
అన్న, ఇక్కడనే మంథనేనా అన్న?
మంథని మంథని నేను మూడు మూడో వార్డు.
ఎన్నో వార్డులో ఉంటారు అన్న? ఎట్లుందన్న మీ మూడో వార్డులో ప్రచారం ఎట్లుంది, ఎన్నికలు ఎట్లా జరుగుతున్నాయి?
అన్ని దాదాపు మంథనిలో నేను మొన్నటి వరకు బీజేపీ పార్టీ మంథని పట్టణ అధ్యక్షునిగా పనిచేసిన. మంథనిలో దాదాపు అంతా డబ్బు ఉన్న వాళ్ళదే, డబ్బుతోటే కూడుకున్నటువంటి ఎలక్షన్లు ఇవి, పైసలతోటే కూడుకున్నటువంటి ఎలక్షన్లు. నిజంగా ప్రజాసేవ చేద్దామన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా రోడ్ల పండి తిరుగుతూ ఉన్నారు. వ్యాపారస్తులు, భూస్వాములు, బడా భూస్వాములు, పెట్టుబడిదారులు అందరూ కూడా రాజకీయాలకు వచ్చేసి డబ్బు సంచులతోటి, నోట్ల కట్టలతోటి వచ్చి ఎన్నికల్లో నిలబడి ప్రజలను ఒక గొర్రెల్లాగా కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఈ యొక్క మంథని పట్టణంలో కొనసాగేటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. కాబట్టి విజ్ఞులైనటువంటి మంథని పట్టణ ఓటరు మహాశయులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఆలోచించి, విజ్ఞులుగా ఆలోచించి మంథని పట్టణ పట్టణ అభివృద్ధి కోసం కేంద్రంలోని నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి నిధుల ద్వారానే ఈరోజు ఫిఫ్టీన్ ఫైనాన్స్ కానీ ఫోర్టీన్ ఫైనాన్స్ కానీ ఈ యొక్క నిధుల ద్వారానే మంథని పట్టణం పూర్తి అభివృద్ధి చెందుతా ఉన్నది. అక్కడ నరేంద్ర మోడీ ద్వారా పంపించేటువంటి నిధులతోటే ఈరోజు స్థానిక సంస్థలలో అభివృద్ధి అనేది కనబడతా ఉన్నది. కానీ ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు, పాలకపక్ష ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో, ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మేము అభివృద్ధి చేస్తూ ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. మేము గతంలో అభివృద్ధి చేసినామని చెప్పుకుంటా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మేము మమ్మల్ని గెలిపిస్తే మేము ఇంకా అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఏదో ఎలక్షన్లకు ముందుగా శంకుస్థాపనలు చేసి ఫౌండేషన్ స్టోన్లు వేసి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకున్నటువంటి కుట్రతోటి యొక్క కాంగ్రెస్ పార్టీ మొన్న వ్యవహరించింది. ఈ కుట్రలను ప్రజలందరూ గమని గమనిస్తూ ఉన్నారు. గమనించడం కాదు, రానున్నటువంటి ఈ యొక్క మున్సిపల్ పదకొండో తారీఖు నాడు మున్సిపల్ ఎన్నికల్లో విఘ్నులైనటువంటి ప్రజలు ఆలోచించి ఓటేసి కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఒక్కసారి ఆదరించి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మంత్రి పట్ల ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
కాబట్టి ఇప్పుడు మీ మీ వార్డులో ఇంతకుముందు ఎవరు వచ్చారన్న కౌన్సిలర్?
ఇంతకుముందు ఆరేపల్లి బీఆర్ఎస్ క్యాండిడేట్ వచ్చిండు. బీఆర్ఎస్
ఇప్పుడు మైనా కౌన్సిలర్ కౌన్సిలర్గా ఉన్నప్పుడు మీ వార్డు ఏమైనా అభివృద్ధి అయిందన్న?
ఇప్పుడు గతంలో అభివృద్ధి ఏం జరగలేదు, ఎక్కడ వేసిన గొంగడి అనే టైప్లో అక్కడే ఉన్నది, ఏం అభివృద్ధి జరగలేదు. కేవలం ఓట్లప్పుడు మాత్రమే ప్రజలు గుర్తుకొస్తారు. బీఆర్ఎస్ వాళ్ళకైనా కాంగ్రెస్ వాళ్ళకైనా ఓట్లప్పుడు వాళ్ళకే ఓట్లు వస్తున్నాయన్న, ఎలక్షన్లు వస్తున్నాయి అన్నప్పుడే ప్రజలు గుర్తుకొస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు గుర్తుకొస్తాయి తప్ప ఎలక్షన్ల తర్వాత ఏం ఉండదు, ఏం జరగదు, ఏం ఒరిగేది ఏముండదు.
సరే, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది పోటీ చేస్తా ఉన్నారన్న మీ వార్డులో?
మూడు ముగ్గురు పోటీ చేస్తూ ఉన్నారు.
ముగ్గురు. ఏ ఏ పార్టీలు అన్న?
కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ సంబంధించిన వాళ్ళు ముగ్గురు పోటీ చేస్తూ ఉన్నారు.
సరే అన్న, ఇప్పుడు ఈ రెండు పార్టీలు కాకుండా బీజేపీ వాళ్ళు పోటీ చేస్తున్నారా, వాళ్ళ ద్వారా అభివృద్ధి చెందుతారు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థుల ద్వారానే మంథని పట్టణ అభివృద్ధి జరుగుతుంది. మంథని పట్టణంలో ఆ, అమృత్ టూ పాయింట్ ఓ అనేటువంటి స్కీమ్తో, Amrut Jal two point O scheme తోటి పోచమ్మ వాడకట్లో ఐదో ఎనిమిదో వార్డులో ఉన్నటువంటి పోచమ్మ వాడకట్లో పదమూడు కోట్ల రూపాయలతోటి మంచినీటి సరఫరా పథకం కింద నీళ్ల ట్యాంకు నిర్మాణం జరుగుతా ఉన్నది. అది కేవలం నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పదమూడు కోట్ల రూపాయలు కేంద్ర నిధుల ద్వారానే యొక్క నిర్మాణం జరుగుతా ఉన్నది. అదేవిధంగా మాతా శిశు హాస్పిటల్ కూడా నరేంద్ర మోడీ గారి ఆ, కేంద్రంలోని నిధుల ద్వారానే, మొన్నటికి మొన్న శాంక్షన్ అయిన వంద పడకల ఆసుపత్రి కూడా నరేంద్ర మోడీ గారి నిధుల ద్వారానే. ఇక్కడ ఉన్నటువంటి లైట్లే కానీ, వీధి వీధి రోడ్లే కానీ, డ్రైనేజ్ సిస్టమే కానీ, టోటల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి డెవలప్మెంట్ ఫండ్స్ కూడా పూర్తిగా ఫిఫ్టీన్ ఫైనాన్స్, ఫోర్టీన్ ఫైనాన్స్ ద్వారానే ఇక్కడ మంత్రి పట్టణ అభివృద్ధి నిధులు వచ్చినాయి తప్పితే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎస్ఎఫ్సి కానీ, ఎన్ఆర్ఈజిఎస్ ఎన్ఈజిఎస్ కానీ ఇవేవి కూడా నిధులు రాలేదు. కేవలం ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ సంబంధించినటువంటి నిధులు మాత్రమే ద్వారానే మంత్రిలో డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి బీజేపీ అభ్యర్థి మూడో వార్డులో బీజేపీ అభ్యర్థిని గెలిపించడం ద్వారానే మరింత అభివృద్ధి చేసుకునే చేసుకోవడానికి బీజేపీ అక్కడ బీజేపీ నరేంద్ర మోడీ ఉన్నారు. ఇక్కడ రాష్ట్రంలో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, బండి సంజయ్ గారు ఉన్నారు, కిషన్ రెడ్డి గారు ఉన్నారు, ఇంకా అనేక మంది ఎమ్మె- నలుగురు ఎమ్మెల్సీలు ఉన్నారు, మ- ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళ వీళ్ళందరి ద్వారా ప్రశ్నించే గొంతుకకు మీరు అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఈ యొక్క మంత్రి పట్టణం అభివృద్ధి డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను.
ఎన్ని వార్డులలో పోటీ చేస్తున్నారు అన్న భారతీయ జనతా పార్టీ?
టోటల్గా ఉన్నటువంటి పదమూడు వార్డులు ఉన్నాయి. ఇక్కడ పదమూడు వార్డులలో మంథని పట్టణంలో పద్నాలుగు వేల నాలుగు వందల ఓట్లు ఉన్నాయి. పద్నాలుగు వేల నాలుగు వందల ఓట్లలో పదమూడు మంది అభ్యర్థులలో పన్నెండు మంది పన్నెండు వార్డులలో బీజేపీ పార్టీ అభ్యర్థులు అందరూ కూడా మేము నిలబెట్టినాం. ఖచ్చితంగా బీజేపీ ఇక్కడ మంథనిలో పాగా వేస్తుంది. బీజేపీలో దాదాపు ఒకటి మేము అనుకుంటా ఉన్నాం, ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా మంత్రి ప్రజలు ఇస్తారని చెప్పి మేము ఆశ- మేము ఆశిస్తా ఉన్నాం.
రైట్, పదమూడు వార్డులలో ఎన్ని సీట్లు గెలుచుకునే అవకాశం కనబడుతుంది అన్న?
పదమూడు వార్డులలో కనీసం కమ్సే కమ్ ఒక ఒక నాలుగు నుంచి ఐదు సీట్లు మేము గెలుస్తామన్నటువంటి ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఇక్కడికి ఏమైనా బండి సంజయ్ కానీ ఇతర ఏమన్నా హయ్యర్ వాళ్ళతో నేను ప్రచారం చేసే అవకాశం కనబడుతుందా బీజేపీ నుండి?
ఉంది ఉంది బ- బండి సంజయ్ గారి రోడ్ షో కార్యక్రమం ఉంది. రోడ్ షో ప్లాన్ చేసుకుంటున్నాం. ఆ, నాకు తెలిసి మేబీ ఎల్లుండి ఎల్లుండి రోడ్ షో కార్యక్రమం ఉంటుంది బండి సంజయ్ గారు కానీ, లేకపోతే ఇక్కడ మ- ఇప్పటికే మాకు బెల్లంపల్లి మ్, బెల్లంపల్లి మాజీ జెడ్పీటీసీ జెడ్పీటీసీ ఏమాజీ గారిని మా మంత్రి పట్టణ మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జిగా పెట్టిండ్రు. అయినా కూడా ఈరోజు రోడ్ షో కార్యక్రమం నిర్వహించారు ఇక్కడ మంత్రి పట్టణంలో. ఇంకా చాలా పెద్ద పెద్ద వ్యక్తులు మంత్రికి వస్తారు. వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు పూర్తి హామీ గ్యారంటీ ఇచ్చి మంత్రి పట్టణ అభివృద్ధి విషయంలో పూర్తి గ్యారంటీ హామీ ఇస్తారు.
మంథని మున్సిపాలిటీ మూడో వార్డు యొక్క పబ్లిక్ రివ్యూ. ఏదేమైనా భారతీయ జనతా పార్టీ వల్లనే అభివృద్ధి అవుతుంది. ఈ రెండు పార్టీలలో ఏం అభివృద్ధి కాలేదు. ఇప్పుడు వచ్చే కొత్తగా ఏ, భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఛాన్స్ ఇస్తే అభివృద్ధి అంటే ఏంటో చూపెడతామని చెప్పి అన్న చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి G News Global. More videos and subscribe and watch.